నమస్కారం. భారతదేశ అంతరిక్ష ప్రస్థానంలో భాగం కావాలనుకునే వాళ్లందరికీ ఇదో సువర్ణ అవకాశం. ఇస్రో నుంచి ఒక భారీ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ వచ్చింది. దేశవ్యాప్తంగా ఎన్నో రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. మన చంద్రయాన్, మంగళ్యాన్ ఈ ప్రయోగాలు చూసినప్పుడు మనలో చాలామంది కనిపిస్తుంది కదా, అబ్బా అందులో మనము ఉంటే ఎంత బావుండు అని. ఆ కలను నిజం చేసుకునే అవకాశం ఇప్పుడొచ్చింది. సరే, ఈరోజు ఈ నోటిఫికేషన్ గురించి మనం ఏమేం తెలుసుకోబోతున్నామంటే, ఫస్ట్ అసలు ఈ ఉద్యోగాలు ఎక్కడ, తర్వాత ఎలాంటి పోస్టులున్నాయి, వాటికి కావాల్సిన అర్హతలేంటి, ఆ తర్వాత సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, అన్నిటికన్నా ముఖ్యంగా ఈ మిషన్లో చేరితే వచ్చే బెనిఫిట్స్ ఏంటి, వీటన్నిటినీ వివరంగా చూద్దాం. మొదటి విభాగానికి వచ్చేద్దాం. ఈ ఉద్యోగాలు ఎక్కడో చూద్దాం. ఇదేదో మామూలు ఆఫీస్ కాదండోయ్, మన దేశ అంతరిక్ష కలలు నిజమయ్యే చోటు. మనం మాట్లాడుకుంటున్నది శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ గురించి. షార్ అని పిలుచుకుంటాం కదా, అదే మన స్పేస్ పోర్ట్ ఆఫ్ ఇండియా. మన దేశం నుంచి నింగిలోకి దూసుకెళ్లే ప్రతి రాకెట్ ప్రయాణం మొదలయ్యేది ఇక్కడి నుంచే. అంటే ఇక్కడ పనిచేయటమంటే చరిత్రను కళ్లారా చూడటమే కాదు, చరిత్రను నిర్మించటంలో భాగమవడమే. ఇది ఏదో సాధారణ వర్క్ప్లేస్ అనుకుంటే పొరపాటే. ఇక్కడ రాకెట్లకు కావలసిన ఇంధనం తయారు చేయడం నుంచి వాటి ఇంజిన్లను టెస్ట్ చేయడం వరకు, ఫైనల్గా ప్రపంచస్థాయి లాంచ్ ప్యాడ్ల నుంచి వాటిని ప్రయోగించడం వరకు అన్నీ ఇక్కడే జరుగుతాయి. ఊహించుకుంటేనే గూస్ బంప్స్ వస్తున్నాయి కదా. ఓకే, ఇప్పుడు అందరూ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న విభాగానికి వచ్చేసాం. ఇస్రోలో ఎలాంటి ఉద్యోగాలున్నాయి? ఇది కేవలం రాకెట్ సైంటిస్టులకేనా, లేక వేరే వాళ్లకు కూడా అవకాశాలున్నాయా? చూద్దాం. చూడండి, ఇస్రో ప్రధానంగా నాలుగు కేటగిరీలలో ఉద్యోగాలను భర్తీ చేస్తోంది. ఒకవైపు సైంటిస్ట్ బై ఇంజనీర్ లాంటి ఉన్నత స్థాయి లెవెల్ టెన్ పోస్టులు ఉంటే, మరోవైపు Technician లాంటి లెవెల్ త్రీ పోస్టులు కూడా ఉన్నాయి. అంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ల దగ్గర్నుంచి పదో తరగతి ITI చేసిన వాళ్ల వరకు దాదాపు అందరికీ ఏదో ఒక అవకాశం ఉందన్నమాట. ఈ రిక్రూట్మెంట్లో చూస్తే ఎక్కువగా డిమాండ్ ఉన్న మూడు పోస్టులు ఇవి. ఫిట్టర్ పోస్టులు ఏకంగా ఇరవై ఒకటున్నాయి. ఆ తర్వాత కెమికల్ ఇంజనీర్ పోస్టులు పదిహేను, ఎలక్ట్రానిక్ మెకానిక్ పోస్టులు పన్నెండున్నాయి. దీన్ని బట్టి టెక్నికల్ స్కిల్స్కి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారో అర్థమవుతుంది. ఇక్కడ చాలామందికి తెలియని ఒక ఆసక్తికరమైన విషయం ఉంది. ఇస్రో అంటే కేవలం ఇంజనీర్లు, సైంటిస్టులే కాదు, నర్సులు, డ్రైవర్లు, కుక్కులు, రేడియోగ్రాఫర్లు ఇలా చాలా రకాల పోస్టులు కూడా ఉంటాయి. అంటే ఆ స్పేస్పోర్ట్ నడవాలంటే ఎంత పెద్ద టీం అవసరమో ఆలోచించండి. సరే, పోస్టుల గురించి తెలిసింది. మరి వీటికి కావాల్సిన అర్హతలు ఏంటి? మన అర్హతలు సరిపోతాయా లేదా? ఇప్పుడు ఆ వివరాలు చూద్దాం.
ఇస్రో ఎలాంటి వాళ్ల కోసం వెతుకుతుందో చెప్పడానికి ఇదొక పర్ఫెక్ట్ ఉదాహరణ. ఒకవైపు కనీసం అరవై ఐదు శాతం మార్కులతో ఇంజనీరింగ్ లేదా ఎంటెక్ పూర్తి చేసిన సైంటిస్ట్ పోస్టులున్నాయి. మరోవైపు పదో తరగతి పాసై ఒక మంచి హోటల్లో ఐదేళ్ల అనుభవమున్న కుక్కు పోస్టులు కూడా ఉన్నాయి. అంటే ఈ రెండింటి మధ్యలో ఎన్నో రకాల అర్హతలకు తగ్గ ఉద్యోగాలు ఉన్నాయన్నమాట.
ఇక జీతం విషయానికొస్తే, ముఖ్యంగా అత్యున్నత అర్హతలున్నవారికి ఇది చాలా పెద్ద ప్లస్ పాయింట్. ఒక సైంటిస్ట్ స్లాష్ ఇంజనీర్ ఎస్సీ పోస్ట్కి స్టార్టింగ్ గ్రాస్ శాలరీనే సుమారుగా నెలకు ఎనభై ఆరు వేల తొమ్మిది వందల యాభై ఐదు రూపాయలు. ఇది కేవలం బేసిక్ డిఏ మాత్రమే. దీనికి హెచ్ఆర్ఏ, ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ లాంటివన్నీ అదనం.
ఇది చాలా చాలా ముఖ్యమైన విషయం, గమనించండి. వయస్సుని లెక్కించడానికి కటాఫ్ తేదీ నవంబర్ పద్నాలుగు, అంటే ఇంకొన్ని రోజులు మాత్రమే మిగిలింది. ఆ తేదీ నాటికి వయస్సు నోటిఫికేషన్లో చెప్పిన పరిమితిలోపు ఉండాలి. సో అర్హత ఉండి ఆసక్తి ఉన్నవాళ్లు అస్సలు ఆలస్యం చేయొద్దు.
ఓకే, అప్లై చేశాక సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందో ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ఎందుకంటే ఒక్కో పోస్టుకు ఒక్కో రకమైన పద్ధతి ఉంది. ముందుగా సైంటిస్ట్, ఇంజనీర్ లాంటి పెద్ద పోస్టుల విషయానికొస్తే ప్రాసెస్ కాస్త కఠినంగానే ఉంటుంది. మొదట రాత పరీక్ష, ఆ తర్వాత ఇంటర్వ్యూ. ఫైనల్ సెలెక్షన్లో రాత పరీక్షకి యాభై శాతం, ఇంటర్వ్యూకి యాభై శాతం వెయిటేజ్ ఇస్తారు. అంటే రెండిట్లోనూ బాగా పర్ఫామ్ చేయడం చాలా ముఖ్యం.
అదే Technical Assistant, Technician లాంటి పోస్టులకొస్తే ప్రాసెస్ కొంచెం వేరుగా ఉంటుంది. ఇక్కడ కూడా రాత పరీక్ష, స్కిల్ టెస్ట్ ఉంటాయి. కానీ ఇక్కడొక కీలకమైన పాయింట్ ఉంది. ఫైనల్ సెలెక్షన్ అనేది పూర్తిగా రాత పరీక్షలో వచ్చిన మార్కుల మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది.
మరి స్కిల్ టెస్ట్ ఎందుకు అంటారా? అది కేవలం క్వాలిఫైయింగ్ టెస్ట్ అన్నమాట. దీన్ని గో నోగో పద్ధతి అంటారు. అంటే ఈ టెస్ట్లో పాస్ అవ్వడం తప్పనిసరి. కానీ ఇందులో వచ్చే మార్కుల్ని ఫైనల్ ర్యాంకింగ్కి కలపరు. సో మెయిన్ ఫోకస్ అంతా Written Test మీదే పెట్టాలి.
ఇంత కష్టపడి ఈ కఠినమైన సెలక్షన్ ప్రాసెస్ దాటితే ఆ తర్వాత వచ్చే ప్రయోజనాలు ఏంటి? ఇస్రోలో ఉద్యోగమంటే కేవలం జీతం మాత్రమే కాదు, అంతకు మించి చాలా ఉంది.
మనం శాలరీ ప్యాకేజ్ని చూస్తే అందులో బేసిక్ పే, డిఏ ఒక భాగం మాత్రమే. దానికి అదనంగా house rent allowance, transport allowance, ఇంకా చాలా ఇతర ప్రయోజనాలు ఉంటాయి. ఇవన్నీ కలిస్తే చేతికి వచ్చే జీతం చాలా బాగుంటుంది. ఇస్రోలో కెరీర్ గ్రోత్ గురించి చెప్పే ఈ పాయింట్ చాలా స్పెషల్. సాధారణంగా ప్రభుత్వ ఉద్యోగాల్లో ప్రమోషన్ రావాలంటే పైన ఖాళీ ఉండాలి. కానీ ఇస్రోలో మెరిట్ ప్రమోషన్ స్కీమ్ అని ఒకటుంది. దీని ప్రకారం పనితీరు, ప్రతిభ బాగుంటే చాలు, పైన ఖాళీ ఉందా లేదా అన్న దానితో సంబంధం లేకుండా ప్రమోషన్లొస్తాయి. ఇది కెరియర్లో చాలా వేగంగా ఎదగడానికి గొప్ప అవకాశం కదా.
జీతం, ప్రమోషన్లు సరే, అవి కాకుండా ఉద్యోగులకు, వాళ్ల కుటుంబ సభ్యులకు మెడికల్ ఫెసిలిటీస్, సబ్సిడీతో కూడిన క్యాంటీన్, ఫ్రీ ట్రాన్స్పోర్ట్ లేదా అలవెన్స్, హౌసింగ్ ఫెసిలిటీ, ఇలా ఎన్నో సౌకర్యాలు కల్పిస్తారు.
ఇవన్నీ ఒక మంచి వర్క్ లైఫ్ బ్యాలెన్స్కి, సెక్యూర్ ఫీలింగ్కి చాలా హెల్ప్ చేస్తాయి.
సో ఈ అవకాశం గురించి అన్ని వివరాలు తెలుసుకున్నాం కదా. రకరకాల విద్యార్హతలకు, నైపుణ్యాలకు తగ్గట్టుగా అద్భుతమైన అవకాశాలున్నాయి. మరి భారతదేశ అంతరిక్షయాత్రలో ఒకరిగా నిలిచేందుకు, ఈ మిషన్లో పాలు పంచుకునేందుకు సిద్ధమేనా? ఈ ప్రశ్న గురించి ఒక్కసారి ఆలోచించండి.